అందరూ కూడా ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ చిన్న చిన్న ఇవాళ ముందే ఇది ఆదివాసీ ప్రాంతం, ఆదివాసీ ప్రాంతాలలో ఎంత నరకం అనుభవిస్తున్నారో ప్రజలు తెలుసు. ఇవాళ ఒక దిక్కు పోలీసులు ఇబ్బంది పెడతారు, ఒక దిక్కు ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. ఏ చిన్న చిన్నది ఏమన్నా కేసు పట్టుకొని పోయినా కూడా కేసులు, ఎప్పుడు కేసులే. ఫారెస్ట్ ఫారెస్ట్ వాళ్ళు ఒక దిక్కు, ఫారెస్ట్ వాళ్ళు ఒక దిక్కేమో అంటే జిల్లా యంత్రాంగం ఇవాళ జిల్లా ఏర్పడిన తర్వాత మనకు చేయవలసిన బాధ్యత ఏంటి? ఇంత అనేమా జరుగు ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు. ఇవాళ ఇప్పుడే మనకు మన గ్రామాలు మనకు అభివృద్ధిలో లేవు. ఇవాళ ఇవాళ ఈ రోడ్డు ఎందుకున్నది? అదే ఫారెస్ట్ రోడ్ వస్తాడు, బీటీ రోడ్ వేయకంటాడు రేపు. అంటే ఇట్లాంటి గ్రామాలు చాలా ఉన్నాయి. మీరందరూ చెప్తున్నారు చాలా గ్రామాలు ఉన్నాయి అభివృద్ధి చెందట్లేదు. ఆ బీటీ రోడ్ అప్పుడేమో ఆ రోజు బీటీ రోడ్ వేస్తామంటే ఆ రోజు ఒక సమస్య ఉండేది. ఈ రోజు ఏమున్నది? ఫారెస్ట్ వాళ్ళ సమస్య ఉంది. ఈ రోజు ఏ నాయకుడు రోడ్ రోడ్ శాంక్షన్ చేసినా అక్కడ మన అగ్రిమెంట్లు అయినా ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారు. మరి ఈ రోజు టైగర్ జోన్ అని చేశారు. టైగర్ జోన్ అని చేసిన తర్వాత ఏదైతే జీవో తీసింది ఈ ప్రభుత్వమే. మరి ఆ జీవోని రద్దు చేయాలంటే రద్దు చేయరట, రద్దు చేయరట. దానికి మళ్ళీ ఇంకా వాళ్ళే బట్టి చెప్తారు. ఇంకా మనకు మనమేం మస్తు చప్పట్లు కొడతాం. ఏం చేస్తారని చప్పట్లు కొడతాం. ఇవాళ ఇవాళ ఐటీడీఏ నుంచి దాదాపు నూట పదకొండు రోడ్స్ బ్రిడ్జిలు శాంక్షన్ అయి ఉన్నాయి గత ప్రభుత్వంలో. ఇవి ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు ఈ కాక అప్పపల్లి బ్రిడ్జు, అప్పపల్లి బ్రిడ్జు కోటి ఎనభై లక్షలకి శాంక్షన్ అయింది, టెండర్ అయింది, పని స్టార్ట్ చేశాడు. పని స్టార్ట్ చేసిన తర్వాత మన మంత్రి గారు సీతక్క గారు వచ్చారు. మేము కూడా సంతోషించినాం. సీతక్క గారు వచ్చిన వస్తున్నారంటే మరి మేము ఆ రోజు బ్రిడ్జ్ కోటి ఎనభై లక్షలు శాంక్షన్ చేసాం కాబట్టి ఇంకా ఏదైతే మనకు రోడ్ ఉందో ఆ రోడ్డు శాంక్షన్ ఇవ్వండి అనేసి ఆ రోజు ప్రజెంట్ జెడ్పీటీసీగా ఉన్నారు హరినాథరావు గారు. ఆయన వస్తే కూడా నువ్వెందుకు వస్తున్నావు, పోలీసులు ఆ సీఐ ఉండే ఒకడు, ఆ సీఐ నువ్వెందుకు వస్తున్నావు నువ్వెందుకు వస్తున్నావు అని బెదిరిస్తున్నాడు. అంటే ప్రజాప్రతినిధులు ఎప్పుడు ఉంటారా? మీరు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారా? ఇక్కడికి బయట వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారా? ఇవాళ సచ్చినా బతికినా మేము ఇక్కడ ఉంటాం, అవునా కాదా? కానీ వాళ్ళు ఉంటారా? ఆ రోజు సరే సీతకు వచ్చింది, మేము కూడా సంతోషించినాం. సరే ఆ రోజు వచ్చిన తర్వాత రోడ్డు ఇచ్చేయక్క ఇది బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అయింది అంటే అవి ఈ బ్రిడ్జ్ కూడా తొందర చేయాలి, ఒక రెండు నెలల్లో కంప్లీట్ చేసి ఇవ్వాలి, వర్షాకాలం వస్తుందని చెప్తే మేము కూడా సంతోషించినాం. కదా మంత్రి గారు వచ్చారు కదా, ఎంత ఫాస్ట్గా పని నడవాలి. కథం తెల్లారి ఒక్క వారం రోజులకి ఆ కాంట్రాక్టర్ ఎవడైతే ఉన్నాడో తట్టా పార పట్టుకొని ఆ రాడు అంతా పట్టుకొని కంకర అంతా పట్టుకొని వెళ్ళిపోయిండు. ఇదా వెళ్ళిపోయిండు, ఉంది అట్లనే ఉంది ఆ బ్రిడ్జ్. ఇంకా ఎక్కడ రోడ్లు అయితే మనకు ఎక్కడైతే చెప్పారు.
ఎక్కడైతే చెప్పండి? ఇప్పుడు గుండి గుండికి తీసుకుపోయినాం, గుండి వాగు నుంచి నడుచుకుంటా నీళ్ళలో వచ్చేసినాం. ఆ రోజు మేడం గారు కూడా పెద్ద పెద్ద ఫోటోలు వేసిండ్రు మా పేపర్ వాళ్ళు, సీతక్క గారు ఈ నీళ్ళ నుంచి నడుచుకుంటా వస్తున్నారు అనేసి. మరి ఏమైంది? ఆ గుండి బ్రిడ్జ్కి ఒక రూపాయి కూడా శాంక్షన్ లేదు. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు అప్పుడు ఎమ్మెల్యేగా నేనున్నానో ఆ రోజు చేసింది మాత్రం ఇప్పటికీ ఆ బ్రిడ్జ్ పిల్లర్స్ అయి ఉంది. అంటే ఇట్లాంటి పరిస్థితిలో ఇవాళ మంగి రోడ్డు కావచ్చు, గుండాల రోడ్డు కావచ్చు, లేకపోతే గోపెర రోడ్డు కావచ్చు, గీసిగూడ కావచ్చు, లేకపోతే అటు మన జైనులో మారుమూల ప్రాంతాలు ఉన్నాయి, వాంకడే ఉన్నాయి మారుమూల ప్రాంతాలు, అన్ని ప్రాంతాలలో కూడా ఇవాళ కొలం విలేజ్ కావచ్చు, ఆదివాసీ గూడెలు కావచ్చు, అన్ని గూడెలు కూడా మీకు లిస్ట్ ఇస్తాం, మీకు లిస్ట్ ఇస్తాం, రండి మీరు కూర్చోండి, మేము కూడా కూర్చుంటాం. ఇవాళ నూట పదకొండు రోడ్లతోని రోడ్ బ్రిడ్జ్లతోని ఐటీడీఏ రోడ్స్ టెండర్ అయి టెండర్ అయ్యి అగ్రిమెంట్ అయ్యి ఉంటే కూడా ఒక్క రోడ్ కూడా స్టార్ట్ చేస్తలేరు. మరి ఎందుకు చేస్తలేరు? మనం ఇట్లాంటి మీటింగ్లో మాట్లాడతాం, రోడ్ కావాలి మాకు, బ్రిడ్జ్ కావాలి. మరి అయినా ఏమైనా చెప్పండి? రండి మాతో మీరు కూడా కూర్చోండి, పార్టీలు కాదు, పార్టీలు అతీతంగానే కూర్చుందాం, పార్టీలు అతీతంగానే కూర్చుందాం. ఎక్కడ అవుతున్నాయి చెప్పండి? ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఈ ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక్క ఒక్క బ్రిడ్జ్ కాదు కానీ ఒక రోడ్డు కూడా ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి ఏమీ కూడా చేయలేదు, జీరో, ఏం చేయలేదు. చెప్తాం, ఇక్కడ కూడా ఎవరైనా కాంగ్రెస్ నాయకుడు ఉంటే మాట్లాడవచ్చు, మేము కాదంటలేము, ఇది సభ కాంగ్రెస్ సభ, ఇదేదో ఇది ఇది కాదని కాదు, కానీ మా ఆవేదన. ఇవాళ చాలా మంది గర్భిణీలు పాపం చనిపోతున్నారు. వీళ్ళు రోడ్ లేక ఇక్కడ మా నాయకులు అందరూ ప్రజా